ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు జూన్ 12న ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇందుకు గన్నవరం సమీపంలోని కేసరపల్లి IT park వద్ద ఏర్పాట్లు పూర్తయ్యాయి. బుధవారం ఉదయం 11:27 చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ప్రమాణ స్వీకారానికి ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు అమిత్ షాతో పాటు పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా హాజరు కానున్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి రాష్ట్రం నుంచి స్పెషల్ గెస్టుగా మెగాస్టార్ చిరంజీవి కూడా హాజరు కానున్నారు. ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి హాజరు కావాలని కోరుతూ చిరంజీవికి చంద్రబాబు ప్రత్యేక ఆహ్వానాన్ని పంపారు. ఈ నేపథ్యంలో ఇవాళ సాయంత్రం ప్రత్యేక విమానంలో హైదరాబాద్ నుంచి గన్నవరంకు చిరంజీవి వెళ్లనున్నారు. విజయవాడలో రాత్రి బస చేసి ఉదయం చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొంటారు. పవన్ కళ్యాణ్ కూడా రేపు డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో చిరంజీవితో పాటు రామ్ చరణ్ కూడా ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి హాజరవుతున్నట్లు తెలుస్తుంది. మరోవైపు ఇవాళ రాత్రికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు విజయవాడ చేరుకోనున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ రేపు ఉదయం 11 గంటలకు విజయవాడ చేరుకుంటారు. ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోదీ పర్యటన షెడ్యూల్ ఖరారైంది.